ఏం పెట్టుకుని ఉంటే మీరేంటా ముందుకెళ్ళిపోయి.
వెనక్కి రమ్మంటున్నాను నేను కూడా. చెయ్యి ముందుకెళ్ళమాక. ఇద్దరు ఇద్దరు అది అది మీరు అడ్డం వస్తాను. ఆయన దీపమని ఆయన దీపమని ఆయన ఎంత హిందీ జిప్పులేస్తున్నాడు. ఇదే ఉండాలి అసలు. సార్ సార్ ఇటు వచ్చేయండి, ఇటు తిరగండి. ఏయ్ ఏయ్ జూమ్ ఏమయ్యా? జూములు ఉన్నాయిగా, జూమ్ ఉందా లేదా? మనోడు జూమ్ వేయకుండా ముందు కడుతున్నాడు.
కాబట్టి ఇంకో త్రీ డేస్ టూ డేస్ వరకు కంపల్సరీగా త్రీ ల్యాక్స్ ఉంటుంది.
వస్తూనే ఉంది. ఓకే, గుడ్.
తర్వాత తగ్గుతుంది.
యా యా
అక్కడ తగ్గించిన టూ సెకండ్ థర్డ్ డే మనకి ఇక్కడ తగ్గుతుంది.
ఆగస్ట్ థర్డ్ వరకు ఉంది సార్, తర్వాత
ఓకే ఓకే అచ్చా, తగ్గించిన థర్డ్ ఇక్కడ తగ్గింది.
ఇక్కడ తగ్గుతుంది.
ఓకే, చాలా. యా, ఎన్టీఆర్ జిల్లాలో ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఈరోజు ఆల్ the డెబ్బై గేట్లు కూడా లిఫ్ట్ చేయడం జరిగింది. ఒక యాభై గేట్లు ఒక అడుగు, ఒక యాభై ఐదు గేట్లు, పదహైదు గేట్లు రెండు అడుగుల లిఫ్ట్ చేశాము. దాదాపు అరవై వేల క్యూసెక్స్ నీళ్లు సముద్రానికి వదిలేస్తున్నాము. సో దీనికి ముఖ్యంగా పులిచింతల నుంచి మనకు ఆల్రెడీ మూడు లక్షల క్యూసెక్స్ వాటర్ రేపు మార్నింగ్కి రీచ్ అవుతుంది కాబట్టి దానికి ప్రికార్ ప్రికాషన్ మెజర్గా ఇక్కడ తీయడం జరిగింది. ఇదే కాకుండా ఈస్ట్ కెనాల్, వెస్ట్ కెనాల్ కూడా మొత్తం కలిపి పద్నాలుగు వేల క్యూసెక్స్ వాటర్ని కూడా రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇప్పటివరకు చూసుకుంటే సిటీలో అయితే అట్లాగే ఈ రివర్ పైబడి అలాగే కింద స్థాయిలో కింద లెవెల్లో విలేజెస్ ఎక్కడైతే ఉన్నాయో ఆ రివర్ రైపేరియన్ విలేజెస్ అక్కడంతా ఆ ప్రజల్ని అప్రమత్తం చేయడం జరిగింది. అధికారులు కూడా twenty four by seven duty వేయడం జరిగింది. అక్కడ కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. ఫిషర్మెన్స్కి కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది, ఫిషింగ్ అవన్నిటికీ నదిలో వెళ్ళకూడదని. అన్ని అందరూ అప్రమత్తంగా ఉన్నారు. సో ఎక్కడ ఏమి ఇబ్బంది లేకుండా ఈవెన్ మూడు లక్షల కన్నా ఎక్కువ నీళ్లు వచ్చిన పై నుంచి ప్రజలకి అలాగే ఫిషర్మెన్కి ఎక్కడ ఇబ్బంది జరగకుండా అన్ని రకాలుగా ప్రికాషన్స్ తీసుకొని ఉన్నాము. ఇరిగేషన్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది అప్రమత్తంగా ఉన్నారు. అలాగే విజయవాడ సిటీలో కూడా ఎక్కడైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో కృష్ణా నదికి పక్కనవే, సో అటువంటి ఏరియాలో కూడా ప్రాపర్గా డ్రైనేజెస్ అట్లాగే ఆ షటర్ గేట్స్ అవన్నీ ముమ్మరంగా పెట్టడం జరిగింది. ఎక్కడ ఇబ్బంది లేదు. పబ్లిక్ కూడా అలర్ట్ చేసాము. కంటిన్యూస్గా twenty four by seven follow up చేస్తున్నాం. ఇదే కాకుండా జిల్లా స్థాయిలో కమాండ్ కంట్రోల్ రూమ్ పెట్టడం జరిగింది. అక్కడ కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ స్టాఫ్ని డిప్లాయ్ చేశాము. పబ్లిక్ నుంచి ఎక్కడైనా ఏదైనా సమస్యలు ఉన్నాయి, లేదా ఎక్కడైనా వరద ఎక్కువ ఉంది అని ఇటువంటి పబ్లిక్ ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా వెంటనే దాన్ని అటెండ్ అవ్వడం జరుగుతుంది. అక్కడ కావాల్సిన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. సిటీలో దాదాపుగా ఒక నలభై మూడు లోతట్టు ప్రాంతాలను గుర్తించడం జరిగింది. అక్కడి నుంచి దగ్గర ఉన్న రీహాబిలిటేషన్ సెంటర్ కూడా ఆల్రెడీ మ్యాప్ చేసి పెట్టుకున్నాము. ఇన్ కేస్ వరద ఎక్కువ అయ్యి ముంపు పరిస్థితి ఏమైనా వస్తే వెంటనే ఆ ఎక్కడైతే ముంపు వస్తాయో ఆ ఏరియా నుంచి వాళ్ళని రీహాబిలిటేషన్ సెంటర్ కూడా లిఫ్ట్ చేయడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాము. బట్ ఇరిగేషన్ అధికారులు చెప్పిన ప్రకారంగా ప్రస్తుతానికైతే ఆ పైనుంచి పులిచింతల నుంచి అలాగే ఎన్ఎస్పి నుంచి శ్రీశైలం నుంచి వస్తూ ఉన్న నీళ్లు నీళ్లు ఇప్పుడు మూడు లక్షల క్యూసెక్స్ వస్తున్నాయి. ఆ రానున్న రోజులో అక్కడ తగ్గిన తర్వాత మూడు రోజులు ఇక్కడ కూడా తగ్గిపోతుంది. పైన చూసుకుంటే ఇప్పుడు వర్షాలు కూడా తగ్గాయి కాబట్టి పెద్దగా అలార్మింగ్ అయితే లేదు. బట్ పబ్లిక్ అయితే మనము అలర్ట్గా పెట్టున్నాము. భయపడాల పడాల్సిన అవసరం లేదు. అట్లని మళ్ళీ కేర్లెస్గా ఉండాల్సిన అవసరం లేదు. జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది ఉందంటే సోషల్ మీడియానో లేదా అక్కడిక్కడ విని చదివి భయపడాల్సిన అవసరం లేదు. అధికారికంగా మేమే డైరెక్షన్స్ ఇస్తాము. ఎప్పటికప్పుడు సూచనలు అలాగే అలర్ట్స్ కూడా ఇస్తుంటాము కాబట్టి దాన్ని బట్టి కోఆపరేట్ చేస్తే సరిపోతుంది. విజయవాడ వరకు లాస్ట్ టైమే పెద్ద వరద మనం ఫేస్ చేసాం కాబట్టి ఈసారి అటువంటి ఇబ్బంది రాకుండా అటువైపు బుడమేరు అయితేనేంటి, ఇటువైపు కృష్ణన్ అయితేనేంటి, అట్లాగే అక్కడ మున్నేరు నుంచి అలాగే ఈ బుడమేరుకు అనుసంధానం అయ్యే మన ఇది పులివాగు, కోతులవాగు ఇవన్నీ దగ్గర కూడా అలర్ట్గా ఉన్నాము. అన్ని దగ్గర కావాల్సిన మినిమం వర్క్స్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యాయి. అలాగే బుడమేరు వరద వల్ల అయితే కొట్టుకుపోయిన జాగాలో ఉండిందో బ్రీచ్, ఆ బ్రీచ్ మేము కంప్లీట్గా పూర్తి చేయడం జరిగింది. గౌరవ ఇరిగేషన్ మంత్రివర్యులు స్వతహా వచ్చి పర్యవేక్షించి ఆ కార్యక్రమాన్ని స్పీ స్పీడ్గా కంప్లీట్ చేశారు. కాబట్టి ఈవెన్ సిటీ, విజయవాడ సిటీ అయితేనేంటి, ఎన్టీఆర్ జిల్లా అయితేనేంటి, వరద ఎటువంటిది వచ్చినా కూడా ఫేస్ చేయడానికి పబ్లిక్ ఇబ్బంది కలగకుండా దాన్ని నివారించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీడియా మిత్రుల ద్వారా కూడా ఈ మెసేజ్ ప్రతి ఒక్కరికి వెళ్ళాలి. సోషల్ మీడియా అక్కడిక్కడ చూసి భయభ్రాంతిని పడాల్సిన అక్కర్లేదు. జిల్లా యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కంప్లీట్గా ప్రజల్ని ఆదుకోవడానికి రెడీగా ఉన్నాం. అలాగే ఎస్డిఆర్ఎఫ్ నుంచి కూడా, స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ నుంచి కూడా ఎప్పటికప్పుడు మనకు టీం వస్తున్నాయి. ఇక్కడ వరదలు అంటే వర్షాలు ఇక్కడ కంటిన్యూస్గా మూడు రోజులు వస్తే ఇక్కడ ఒక క్యాంప్ చేయించేస్తున్నాను. నలభై ఐదు మంది ఎస్డిఆర్ఎఫ్ బెటాలియన్ నుంచి ఇక్కడ ఉండిపోతు ఉంటు ఉంటుంటారు. అట్లాగే సీఎం నుంచి కూడా అధికారులు ఎప్పటికప్పుడు సలహా సూచనలు ఇస్తున్నారు. కాబట్టి Vijayawada is safe, N T R district is ready to face any type of floods. కాబట్టి ప్రజలు ధైర్యంగా ఉండాలి, బట్ అలర్ట్గా ఉండాలి. మెయిన్లీ ఫిషర్మెన్స్, అలాగే ఈ కృష్ణా నది ఒడ్డున ఒడ్డున ఉన్న ఫిషర్మెన్, అలాగే రైతులు, అలాగే గేదెలు పశువులను చూసుకుంటున్న వాళ్ళు దయచేసి అవి కొంచెం ఈ వరదలు ఈ టూ డేస్ కొంచెం అలర్ట్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. అఫీషియల్ డైరెక్షన్ ఏదైతే ఉన్నాయో దాన్ని పాటించండి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
సార్, Thotlavalluru Thotlavalluru దగ్గర నాటు పడవ.
Thank you.
కృష్ణా నదిలోకి వస్తున్నారని చెప్పని కొంత ఇది వచ్చింది. కృష్ణా జిల్లా కలెక్టర్ గారితో ఏమైనా మాట్లాడారు?
నాకు కృష్ణా జిల్లా కలెక్టర్ ఇప్పుడే మధ్యాహ్నమే ఫో ఫోన్ చేసి మాట్లాడాను. అందరినీ అలర్ట్ చేసి పెట్టాము అక్కడ. అంటే వాళ్ళు అంటే రెగ్యులర్గా ఏమైనా ట్రా ట్రాన్స్పోర్ట్ చేస్తుంటే ఇప్పుడు ఎక్కువగా వరద ఇప్పుడే ఇప్పుడే చూడండి, ఇప్పుడు ఆల్రెడీ సిక్స్టీ థౌసండ్ క్యూసెక్స్ వెళ్తా ఉంది. రేపు మార్నింగ్ కల్లా ఆల్మోస్ట్ ఇక్కడ కూడా వన్ ల్యాక్ క్యూసెక్స్ దాటుతుంది కాబట్టి అలర్ట్గా పెట్టాము. ఈ రెండు జిల్లాలతో కూడా అనుసంధానం చేసుకుంటున్నాము. వాళ్ళు కూడా అలర్ట్గా ఉన్నారు. అటువంటిది ఎక్కడైనా మీ దృష్టికి వచ్చి కూడా దయచేసి తీసుకురండి. We will alert them. ఒకసారి వాళ్ళు ఆ చూసాంలే చేసాంలే అని వెళ్ళిపోతుంటారు, కానీ వాటర్ మనం ప్రిడిక్ట్ చేయలేం కాబట్టి కేర్ఫుల్గా ఉండాలి. Thank you for that information.
అంటే త్రీ ల్యాక్స్ వస్తే ఎక్కడ ముంపు గురయ్యే ప్రాంతాలు ఉన్నాయా మనకి ఇంకా?
ఎంత ఎంత పై నుంచి వచ్చే అవకాశం?
No three lakhs వస్తే ముంపుకు గురయ్యే ప్రాంతాలు లాస్ట్ టైం చూసుకుంటే మనకు because of the technical problems అక్కడ షట్టర్ లేకుండా లేకుండా అయినాయి కానీ ముంపులు. సో ఇక్కడ త్రీ ల్యాక్ వస్తే మనం సేఫ్గా ఉన్నాం. అంటే కృష్ణా కింద, కృష్ణా పైన వస్తే ఎస్ ఈ చిన్నలంక పెదలంక ఏది ఇబ్రాహీంపట్నంలో ఉన్నాయో అక్కడ ముంపుకు అంటే మెయిన్లీ ఇన్యుండేషన్ అవుతాయి, అంటే కనెక్టివిటీ కట్ అవుతుంది. అక్కడ కూడా ఆల్రెడీ అలర్ట్గా పెట్టి ఉన్నాము. సో అది త్రీ ల్యాక్ రీచ్ అయినప్పుడు యాక్చువల్గా తెలుస్తుంది. బట్ మన ప్రిపేర్నెస్ అయితే ఇప్పటి నుంచే ఉంది. ఓకే,
సార్, అంటే మూడు లక్షల వరద వస్తుంది అంటే ఐలాండ్ లోపలికి వాటర్ వచ్చే అవకాశం ఉందా, లేకపోతే సందర్శకులకు అనుమతిస్తున్నారా?
నో అదే కనెక్టివిటీ కట్ అవుతుంది అక్కడ, కనెక్టివిటీ కట్ అవుతుంది, మొత్తం ములుగు ఉండదు. అది ఫైవ్ ల్యాక్స్ పైన వస్తే ములుగుతుంది కానీ కనెక్టివిటీ అయితే కట్ అవుతుంది. సో దాని వరకు అయితే మేము అప్రమత్తంగా పెట్టాము, అలర్ట్ చేసాము.
సందర్శకులకు అనుమతి ఎవరికి అక్కడ వెళ్ళడానికి అనుమతి?
ఎస్, వార్నింగ్ ఇది పెట్టేస్తుంటాం. ఓకే చలో.
సార్, ఎన్ని రోజుల పాటు ఈ ఫ్లడ్ ఉండే అవకాశం ఉందన్నారు?
No next two days next two days వరకు అయితే త్రీ ల్యాక్స్ రీచ్ అవుతుంది. అదైన తర్వాత అప్పర్ క్యాచ్మెంట్ ఏరియాలో కనుక రైన్ పడితే మళ్ళీ కంటిన్యూ అవుతుంది, లేదంటే రిసైడ్ అయిపోతుంది. అంతే. టూ డేస్ వరకు మేము కూడా వాచ్ చేస్తుంటాం. మీ సైడ్ నుంచి కూడా అలర్ట్గా పబ్లిక్ని అవేర్నెస్ కల్పిస్తూ ఉండండి. ఓకే చలో, thank you.